RC న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డిలు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో కొంతమంది నాయకులు తమ ఉనికిని కాపాడుకోవడానికి ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. స్థానిక శాసనసభ్యురాలు గతాన్ని మర్చిపోయారా లేదా ఈ ప్రాంత ప్రజలు గతాన్ని తెలుసుకోలేకున్నారేమో. ప్యారానగర్ డంపింగ్ యార్డ్ ఏర్పాటు కావడానికి కారకులు స్థానిక ఎమ్మెల్యే సునీతారెడ్డి అని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో అనుమతులు ఇచ్చినప్పుడు తమరు స్థానిక ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా పదవిలో కొనసాగుతూ అప్పుడు ఎందుకు అడ్డుకోలేదని ప్రశ్నించారు. BRS ప్రభుత్వ హయాంలో డంప్ యార్డు నిర్మాణానికి అనుమతులు ఇచ్చింది నేడు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. ఇక్కడ డంప్ యార్డు ఏర్పాటుకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 31-10-2015 సంవత్సరంలో 152 ఎకరాల భూమిని జిల్లా కలెక్టర్ జిన్నారం తహసీల్దార్ పంచనామా చేసి జీహెచ్ఎంసీ భూమిని కేటాయించడమే కాక డంపింగ్ యార్డు లోపలికి రోడ్డు వేయడానికి సుమారు 1 ఎకరా 23 గుంటల్లో అడవి భూమిలో రోడ్డు వేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతులు తీసుకోవడానికి జిల్లా స్థాయిలో కమిటీని ఏర్పాటు చేసి గత BRS ప్రభుత్వంలోని అనుమతులు తీసుకోవడమే కాక 1-8-2023 జీవో నెంబర్ 73 గత BRS ప్రభుత్వం డంపింగ్ యార్డు ఏర్పాటుకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని, అన్ని తప్పులు తమ పార్టీ పదవీ కాలంలో చేసి తమ వైపు వేలు ఎత్తి చూపడం అనైతిక చర్య అన్నారు. ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటామని, తాము అధికారంలో ఉన్నప్పటికీ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతామని గుర్తు చేశారు. ఇప్పటికైనా డంపింగ్ యార్డు విషయాన్ని జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహకు, ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖకు సమాచారం ఇవ్వడం జరిగింది అని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి అయినా తీసుకెళ్లి డంప్ యార్డు సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తామని అన్నారు.
మీడియా సమావేశం మరి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ప్యారానగర్లో డంప్యార్డు నిర్మాణం కొరకు మరి చర్యలు తీసుకుంటున్న క్రమంలో పెట్టాల్సి వచ్చింది. దానికి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు ఆగమేఘాల మీద, మరి ఇది ఇప్పుడే కొత్తగా ఈ ప్రభుత్వమే ఆలోచన చేసి తీసుకొచ్చిన చందంగా చూపించే హడావిడి ప్రయత్నాలు, ఆగమేఘాల మీద ఈ అవకాశాన్ని రాజకీయ లబ్ధికి మలుచుకోవాలనే ఆతృత, సంకుచిత భావం ఇవన్నీ ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. ఈ క్రమంలో పాపం స్థానిక శాసనసభ్యురాలు కొంచెం గతాన్ని మర్చిపోయారు, చరిత్రను మర్చిపోయారు. లేదనుకుంటే ఈ ప్రజలకు చరిత్రను వెలికితీసే పరిజ్ఞానం లేదనుకున్నదో ఏమో, లేదనుకుంటే ప్రతిపక్ష మరి కాంగ్రెస్ పార్టీ ఆ విషయాలను బయటకు తీసుకురాదనుకున్నదేమో. మరి మన గుమ్మడిదల్ల మీ మీడియా సమావేశంలో మరి ఆమెను అరెస్ట్ చేస్తుంటే ఆమె చేసిన హంగామా చూస్తే ఇదంతా ఉప్పెన వస్తుంది, నేను అడ్డుకుంటున్నాను క్రమంగా చెప్పింది. అమ్మ, ఆ ఉప్పెన తెచ్చిందే మీరు, ఆ ఉప్పెన కారకులే మీరు, ఆ దుర్బుద్ధికి బీజం వేసిందే మీరు, ఆ దురాలోచనకు కారకులే మీరు. ఈ ప్రాంతాన్ని మరి ఆ రోజు ఇది నాశనం అవుతుంది, ఇది దీంతో నష్టం అవుతుంది మీరు అంటున్నారు కదా, దానికి కారకులే మీరు. దానికి సాక్షాత్తు మేము నిన్ననే మరొక వీడియోను గతంలో తీసుకున్న కేటీఆర్ గారు పబ్లిక్ను ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి మేము జవహర్ నగర్లో ఉన్నటువంటి పరిస్థితులను వేరే దగ్గర రానియం, దాని కొరకు మేము ఇక్కడ రెండు ప్లేసెస్ను ఐడెంటిఫై చేసినామని చెప్పి మీకు తెలుసు. ఒకటేమో మన ప్యారానగరు, ఇంకోటేమో లగడారం. ఆయననే అక్షరాలా చెప్పిండు. అది 2022లో చెప్పిండు. అమ్మ, మరి ఆయన 2022లో చెప్పినప్పుడు మీరు మహిళా కమిషన్ చైర్పర్సన్ ఉన్నారు, మరి బీఆర్ఎస్లో మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, బీఆర్ఎస్ సభ్యత్వం ఉన్నది, మీకు బాధ్యత ఉన్నది ఈ ప్రాంత వాసిగా. మరి అప్పుడు కళ్ళు మూసుకున్నారా? లేదు మీ బాస్ నిర్ణయించిన దానికి మేము ఏమన్నా ఆబ్జెక్షన్ చేస్తే నాకు మార్కులు తక్కువ వస్తాయి, రేపు మళ్ళీ టికెట్ ఇవ్వడం మీరు వెనకకు పోయిరా, నాకు అర్థమవుతుంది. మరి ఆ రోజు ఆయన అక్షరాల ఈ ప్రాంతం పేరే చెప్పిండు, ఇక్కడనే మనకు డంప్ యార్డ్ వస్తుందని చెప్పినప్పుడు మరి అప్పుడు హడావిడి ఎందుకు కనవాలే, ఇక్కడ ప్రాంత ప్రజలు ఎందుకు కనవాలే, ఈ నర్సాపూర్ ప్రాంతం ఎందుకు కనవాలేదు, ఇక్కడ పరిస్థితులు ఎందుకు కనవాలేవో నేను ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇది మేము రాజకీయ కోణం మేము కూడా హడావిడిగా పెట్టొచ్చు, ఇవన్నీ పేపర్లు కూడా మా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ ప్రతిదాన్ని రాజకీయం చేసి డైవర్ట్ చేసి ప్రజల నుంచి లబ్ధి పొందాలనే ఆతృత కంటే ఎక్కువ నువ్వు ప్రజాక్షేత్రంలో ఉన్నావు, ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేయి, ఒక శాసనసభ్యురాలుగా ఉన్నావు. మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ వాళ్ళతో అందరితో కలిసిమెలిసి నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చి మరి అందరినీ కూడా భాగస్వాములను చేసి ఇక్కడ కూడా ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా సోదర భావంతో సోదరిమణి భావంతో మరి ఇన్వాల్వ్ చేసుకొని ఒక మంచి పెద్ద ఆలోచనతో చేయాల్సింది పోయి ప్రతి దానికి హడావిడి, ప్రతి దానికి హడావిడి చేస్తావు. ఎందుకు చేస్తున్నావు మీ వాళ్ళ అర్థమవుతలేదు. ప్రజలు కూడా చూస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు.
కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను మీడియా మిత్రులారా, మీకు తెలియంది కాదు, ఇది కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయింది. 31-10-2015 నాడే ఈ ప్యారానగర్ ఈ నల్లవెల్లి ఫారెస్ట్లో గట్ నెంబర్ ఏదైతే ఉన్నదో అది 152 ఎకరాలను ఆ రోజు జిల్లా కలెక్టర్ గారు ఉత్తర్వుల మేరకు మరి తహసీల్దార్ జిన్నారం, అప్పుడు జిన్నారం తహసీల్దార్, ఇప్పుడు గుమ్మడిదల తహసీల్దార్, వాళ్ళు 152 ఎకరాలు జిహెచ్ఎంసీకి హ్యాండ్ ఓవర్ చేసి పంచనామా పేపర్ ఇది. ఇది అందరు కూడా పబ్లిక్ డొమైన్లో ఉన్నది, ఎక్కడ కూడా ఎవరికైనా లభ్యమందుతుంది. 2015 అప్పుడు BRS ప్రభుత్వం వచ్చిన మొదటి రెండవ సంవత్సరంలో ఇది అక్షరాల 152 ఎకరాలు డంప్ యార్డ్కి ఇచ్చారు. దీనికి సాక్షులు పంచులు అందరు ఉన్నారు. ఈ పేపర్ ఇది ప్రభుత్వం అందరి అధికారుల దగ్గర ఉన్నది, ఎక్కడ కూడా తహసీల్దార్ ఆఫీసులు ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది. ఆ తర్వాత ఈ 152 ఎకరాలు లోపల ఉన్నది. మరి ఆ ప్రాంతానికి పోవాలంటే మన మెయిన్ రోడ్ నుంచి లోపలికి పోవాలంటే దాదాపు 1 ఎకరా 23 గుంటల భూమి రోడ్డు కొరకు అవసరం ఉంది, ఫారెస్ట్ భూమి అవసరం ఉంది. మీకు అందరికీ తెలుసు, ఫారెస్ట్కి వెళ్ళి రోడ్ వేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ దాకా పోవాలి. ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులు, ఇక్కడ లోకల్ అథారిటీలు, ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలు అన్ని రిఫర్ చేసి ఆ తర్వాత దానికి ఒక పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. ఫారెస్ట్ భూములలో రోడ్లు వేయాలంటే మన ప్రాంతంలో ఫారెస్ట్ ఉంది కాబట్టి మన ప్రాంతంలో చాలా మందికి తెలుసు ఫారెస్ట్ భూములకి రోడ్ వేయాలంటే. దానికి సంబంధించింది కూడా దాదాపు 2021కి స్టార్ట్ అయింది ఇది. దీనికి సంబంధించింది ఇక్కడ లోకల్ ఉన్న లీడర్లను కూడా కొంతమందిని కమిటీలో వేసిర్రు. మన జిల్లా మొత్తం డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ వేసిర్రు. ఆ కమిటీలో వేసి దాని వాళ్ళు రికమెండ్ చేసిర్రు, ఈ రోడ్డు మనం ఇవ్వాలి, ఈ రోడ్డు డంప్ యార్డ్కి అవసరం ఉన్నదని చెప్తే ఆ రోజు అడిషనల్ కలెక్టర్ ఉన్నాడు, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ DFO ఉన్నాడు, తర్వాత డిస్ట్రిక్ట్ పంచాయత్ సెక్రటరీ ఏదైతే DPO ఉన్నాడో ముగ్గురు మెంబర్లను వేసిర్రు ఆ రోజు. ఒక్కొక్క సర్పంచ్ను, గుమ్మడి అప్పుడు చీక్మద్దూరు సర్పంచ్, మరి వీరన్నగూడెం సర్పంచ్, మరి బొమ్మారెడ్డిగూడెం సర్పంచ్, వీళ్ళందరితోని ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ వేసి ఆ రోడ్డు కొరకు అప్రూవల్ కొరకు ఇది ఇచ్చారు. దీన్ని బేస్ చేసుకొని మరి ఫారెస్ట్ అధికారులు మరి దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి కూడా ఇక్కడ నుంచి అప్రూవల్ పంపించారు. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ కూడా మరి ఇచ్చింది. దాని తర్వాతనే ఇవన్నీ వ్యయ ప్రయాసాల తర్వాత ఆగస్టు 1వ తారీఖు 2023 మన అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు GOMS number 73, ఇది లాస్ట్ BRS ప్రభుత్వంలోనే వచ్చింది. దిగిపోయే ముందర డిసెంబర్లో దిగిపోయారు, ఆగస్టులో ఈ జీవో వచ్చింది. ఈ జీవో ప్రకారం 0.6228 హెక్టార్స్ అంటే దాదాపు 1 ఎకరా 23 గుంటల భూమిని గ్రే స్టేజ్ 2 ఫైనల్ అప్రూవల్ అని కూడా దీంట్లో రాసింది. స్టేజ్ 2 ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో స్టేజ్ 2 అంటే ఫైనల్ అప్రూవల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చింది. ఇవన్నీ జరిగినాకనే ఇది దాదాపు. ఇకపోతే ఇవన్నీ ఒక ఎత్తు, ఇదంతా కూడా స్టేజ్ వైజ్ కొన్ని దాదాపు 2015 నుంచి. మరి నిన్న మొన్న పత్రికల్లో ఏం చెప్తున్నారంటే లేదు లేదు 2009లోనే జరిగిందన్నారు. అది మాకు తెలియదు. ఒకవేళ 2009లో కూడా జరిగితే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా ఉండుంటే, అమ్మా నువ్వు ఆ రోజు కూడా నువ్వు ఇక్కడ శాసనసభ్యురాలివే, మర్చిపోకు. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నాం మనం అనుకుంటే, మరి నువ్వు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల ప్లేస్లో మనకు ఇబ్బంది కలిగే విషయంలో మరి నువ్వు రోజు శాసనసభ్యురాలిగా విఫలమైనట్ట, ఆ రోజు మంత్రిగా విఫలమైనట్ట? నేను ఈరోజు సూటిగా అడుగుతున్నాను. ఏ విధంగా చూసినా తప్పు నీ దిక్కే చూపిస్తుంది ఎమ్మెల్యే గారు. మీరు దీనిపై రాద్ధాంతం చేసి ఈరోజు నర్సాపూర్లో ధర్నాలు చేసో, ప్రజలను రెచ్చగొట్టో, గుమ్మడిదల్లో ప్రజలను రెచ్చగొట్టో నువ్వు రాజకీయ పబ్బం గడుపుకుంటావంటే ఈ ప్రజలు క్షమించారు. కాబట్టి ఒక్కడే చెప్తున్నాం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తప్పిదం ఏమి లేదు. పూర్తిగా ఎన్నో పర్మిషన్లు, ఎన్నో కాలాల మరి వేచి చూసిన తర్వాత, ఎన్నో రకాల ప్రొసీజర్స్ తర్వాత ఈ డంప్ యార్డ్ ఇక్కడ నిర్మాణానికి మీరు చేసినటువంటి కార్యక్రమం బహిరంగంగా మీ కేటీఆర్ గారే, మీ మినిస్టర్ గారే, మరి ఈరోజు అప్పుడు మాజీ మినిస్టర్ ఆయననే చెప్పిండు. కాబట్టి ఈ తప్పులు మా వైపు చూపిస్తే ఎవరు ఒప్పుకునే లేదు. ప్రాంతానికి నష్టం జరుగుతుందంటే ముందుండి పోరాడేది కాంగ్రెస్ పార్టీ అనేది గుర్తుపెట్టుకో. మేము అధికార పార్టీలోకి వచ్చినాక కూడా ఇక్కడ ప్రాంత సమస్యల మీద నీకంటే పోటీగా మేము ఈరోజు ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నాం. కానీ కేవలం నీ రాజకీయం అంతా రాజకీయ లబ్ధి కొరకు జరుగుతున్నది. ఏ స్టేజ్ మీద చూసినా నీకు రాజకీయ కాంక్ష కనబడుతున్నది. నాకే పేరు రావాలనే ఒక రకమైన నీకు ఈ ఆలోచన వస్తున్నది. కాదు, నీకు పేరు రావాలంటే ప్రజలకు మంచి చేస్తే పేరు వస్తుంది. స్టేజీల మీద కొట్లాడితే నీకు పేరు రాదు. లేకపోతే హడావిడిగా రాజకీయంగా ఉపన్యాసాలు ఇస్తే నీకు పేరు రాదు. నిజమైన ఆలోచనతో పనిచేయి, అప్పుడే నీకు పేరు వస్తుంది. కానీ కేవలం రాజకీయ లబ్ధి కొరకు ప్రజల్లో రెచ్చగొట్టి, విద్వేషాలు రెచ్చగొట్టి చేసే నీకు పేరు రాదన్నది గుర్తుపెట్టుకో. ఒకసారి గుర్తు చేసుకో, గోమారంలో మరి సబ్ స్టేషన్, అంత పెద్ద సబ్ స్టేషన్ వచ్చినప్పుడు మరి ఆ రోజు ఎంతమందికి మరి అక్కడ ఇబ్బంది జరిగిందో ఒకసారి గుర్తు చేసుకో. అభివృద్ధి క్రమంలో నువ్వు సబ్ స్టేషన్ తెచ్చినా అంటావు కదా, దానివల్ల అక్కడ గ్రామ ప్రజలు ఎంత తీవ్రంగా ఇబ్బంది గురయ్యారో, మరి దానికి పూర్తి బాధ్యత నీదేనా? మరి ఒప్పుకుంటావా చెప్పు. అక్కడ ప్రజలకు మరి నష్టం జరిగింది, ఆ ప్రజల కష్టానికి కారణం నువ్వేనా అని ఒకసారి చెప్పు. ఒకసారి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇకపోతే దీని మీద కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మేమందరం కూడా సంబంధిత జిల్లా మంత్రులను, ఇన్ఛార్జ్ మంత్రులను, ఇప్పటికే జిల్లా మంత్రిని, ఇన్ఛార్జ్ మంత్రిని కలవడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని కూడా త్వరలో కలుస్తాం. ఏ విధమైన మా శక్తి మేర కష్టపడి మరి ఈ ప్యారానగర్ను నుంచి మరి ఆ డంప్యార్డ్ను మనం పక్కకు తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం. కానీ దీన్ని రాజకీయం చేసి మీరు ప్రజలందరూ కూడా అయోమయానికి గురి కావద్దని మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇక ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు మరి ఈరోజు బీసీల గురించి కానీ హరీష్ రావు గారు చాలా మాట్లాడుతున్నారు. నేను ఒక్కటే సూటి ప్రశ్నిస్తాను, మిగతా అన్ని మా సోదరుడు మాట్లాడిండు. దేశ చరిత్రలోనే బీసీల గురించి కులగణన చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉందంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినటువంటి తెలంగాణ ప్రభుత్వమే, ప్రజాపాలన ప్రభుత్వమే. మరి నేను ఈరోజు BRS నాయకులను అడుగుతున్నా, మేము ఎంతో మంది బీసీ నాయకులను పిసిసి అధ్యక్షులుగా చేసుకున్నాం. ప్రస్తుతం ఉన్న మా పిసిసి అధ్యక్షుడు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినవాడే. గతంలో డి శ్రీనివాస్ చేసిండు, కేశవరావు గారు చేసిరు, మధ్య తులసిదాస్ చేసిండు, మరి హనుమంతరావు చేసిండు. ఈ విధంగా చెప్పుకుంటే చాలా మంది చేసిరు. మా పార్టీకి భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా కొన్ని రోజుల తర్వాత ఎప్పుడో ఒకసారి మన బీసీ ఇంత గతంలో కూడా బీసీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి రాష్ట్రం ఇది. అదే కాకుండా మేము ఈరోజు మిమ్మల్ని సూటి ప్రశ్న వేస్తున్నా, మీ పార్టీకి బీసీని అధ్యక్ష పదవిని చేసే సత్తా మీకుందా? ముఖ్యమంత్రిని పక్క పెట్టండి. మీ పార్టీలో రాష్ట్రానికి BRS పార్టీకి బీసీని అధ్యక్షుని చేసే పరిస్థితులు మీ పార్టీలో ఉన్నాయా? ఇప్పుడు కాదు, 100 సంవత్సరాలకైనా ఉంటాయా? ఇక పోండి, మీ కుటుంబంది తప్ప ఇంకో ఎవరికన్నా బీసీలకు ఇచ్చిపోయింది, మీ కుటుంబం తప్ప ఇంకెవరికన్నా ముఖ్యమంత్రి అవకాశం వచ్చే అవకాశం ఉందా? మరి మీరు కులాల గురించి మాట్లాడడం, బీసీల గురించి మాట్లాడడానికి మీకు అర్హతనే లేదంటున్నాను. మీ పార్టీ అవి ఇయ్యలేనప్పుడు మీకు అర్హతనే లేదని చెప్తున్నా. ఇకపోతే ఎస్సీ కేటగరైజేషన్ విషయం తీసుకొని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత ఆ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్సీ కేటగరైజేషన్ చేసి ఈరోజు మనం దేశంలోనే మొదటి స్థానంలో నిలబడ్డాం. మనం దామోదర్ రాజనరసింహ గారి దానికి రచన మరి ఇవాళ డ్రాఫ్ట్ చేసి ఈరోజు దేశంలోనే ఎస్సీ కేటగరైజేషన్ తీసుకొచ్చి ఈరోజు ప్రజల ముందు ఉంచింది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దేంట్లో తక్కువ ఉన్నాం మేము? మీరు ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం చేసినప్పటికీ ఒక ఆర్థిక క్రమశిక్షణతోని ఒక నిబద్ధతతోని ఈరోజు ఒక తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నాం. కానీ మీరు వచ్చిన నెల నుంచే తెలుసు, అబద్ధాల పుట్ట, నోరిప్పితే అబద్ధాలు మాట్లాడేది జిల్లా మాజీ మంత్రి హరీష్ రావు. వచ్చిన మొదటి నుంచే ప్రతి దానికి అబద్ధాలు ప్రచారం చేయడం, దాన్ని హడావిడి చేయడం, ప్రజలను అయోమయంకు గురి చేయడం, ఇది మానుకో హరీష్ రావు గారు, ఇది మంచిది కాదు. ప్రజలు గమనిస్తున్నారు, పద్ధతి మార్చుకోండి. ఇక్కడ ఉన్న శాసనసభ్యురాలు, ఇక్కడ ఉన్న మాజీ మంత్రి, ప్రతి ఒక్కరు మీరు పద్ధతి మార్చుకోండి. ప్రజలను అయోమయానికి గురి చేయడం బంద్ చేయండి. ఇక్కడ ఉన్న డంప్ యార్డ్ అయితేనేమి, బీసీల గురించి మాట్లాడితేనేమి, ఈ అభివృద్ధి విషయం అయితేనేమి, ఎక్కడా కూడా మీకు ఏ అర్హత లేదు. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిరు, విధ్వంసం చేసిరు. మీరు ఏ విధంగానైనా అబద్ధాలు ప్రచారం చేసి మీరు పబ్బం గడుపుకోవాలని.